అందరికి నమస్కారం, Villagelife Naturalకి స్వాగతం. సో టమాటాని నార్మల్గా భూమి మీద కాకుండా ఇలా వినూత్నంగా స్టేకింగ్ విధానంలో పండించే రైతు దగ్గర అయితే ఈరోజు మనం వచ్చేసినాం. సో మనం ఉన్న ప్లేస్ అయితే కడ్తాల్ గ్రామ పరిధిలో. సో కడ్తాల్ టోల్ ప్లాజాకి ఒక 500 మీటర్ల దూరంలో ఇక్కడ మనకు ఉన్న రైతు, మీ పేరేందన్నా?
యాదయ్య.
యాదయ్య తోటి ఉన్నాం. సో నమస్తే అన్న.
నమస్తే.
సో ఈయన ఏ విధంగా పండిస్తారో మొత్తం తెలుసుకుందాం. సో చాలామందికి మన దగ్గరలో ఈ విధంలో పండించే టెక్నాలజీ లేదు, తెలీదు చాలామందికి. సో దాని గురించి పూర్తిగా అవగాహన కలగాలంటే ఒకసారైనా మనం తెలుసుకోవాలి, ఇలా మాట్లాడి లేకుంటే ఇలా మొత్తం విజిట్ చేయాలని ఆ ఉద్దేశంతో ఈరోజు వచ్చిన. ఈరోజు మొత్తం పూర్తిగా తెలుసుకుందాం. సో ఎట్లా చేసిరన్నా, అంటే ఫస్ట్ నుంచి మీరు ఏ విధంగా చేసిరో ఒకసారి మన వాళ్ళ కోసం ఒకసారి చెప్తారా?
చెప్తాను. ఎరువు కొట్టిన దగ్గరికి చెప్పారు కదా,
జర గట్టిగా చెప్పు.
ఒక ఎకరానికి 10 ట్రాక్టర్ ఎరువు కొట్టినాం.
ఎరువు ఏమేరు అంటే?
5 ట్రాక్టర్ కోడెరు, 5 ట్రాక్టర్ పశువులు, 10 ట్రాక్టర్ కొట్టి కల్టివేట్ దున్ని ట్రాక్టర్ తోటి బోయలు కొట్టి డ్రిప్ వరిసి కవర్ వేసి
ఈ మల్చింగ్ షీట్ వేసారా మొత్తం?
అవును, మంచి షీట్ వేసి మొత్తం వేసినాం.
ఇట్లా చేస్తేనే మనకు మనం వేసిన దాంట్లో అసలు కలుపు రాకుండా మనకు కొద్దిగా అది తీసుకోవచ్చు.
5 అడుగులకు ఒక 2 కట్టెలు పాతి టేకింగ్ 5 అడుగులు గ్యాప్ వేసి
ఇట్లనా అంటే ఈ రెండింటి మధ్యలో 5 అడుగుల గ్యాప్ వేసేస్తే అంత బరువు ఆపుకునే బలం ఉంటుంది దానికి.
బలం ఉంటుంది. దాన్ని వైర్లు గుంజి జీ వైర్లు కట్టి పైన జీ వైరు, సైడు లాస్ట్
జే వైర్లు కట్టిరు మొత్తం. ఈ సైడ్కి ప్లాస్టిక్ వైర్ ఇది.
ప్లాస్టిక్.
అంటే ఫస్ట్ మనం స్టేకింగ్ చేసేటప్పుడు దీనికి కడతాం కదా, పురికి వస్తుంది.
చెట్టు పెరిగిన పెట్టినాక పూతకు వస్తుంది కదా, అప్పుడు కట్టాలి.
మొదటిసారి పూత వచ్చినప్పుడు
ఇదే ఈ సైడు ఈ కాయలు బట్టి మళ్ళీ పెరిగి కొమ్మ వచ్చేసినప్పుడు మళ్ళీ పైకి కట్టాలి.
సైడ్ కట్టాలి ఫస్ట్. ఆహా, దాని తర్వాత పైకి కడితే అప్పుడు బరువు ఆగడం.
ఈ రెండు పుర్లకు అదే అయిపోతుంది. ఇక
దాని తర్వాత పెరిగితే దాని తర్వాత వేయాలి.
ఇంకా దాని తర్వాత ఏం పడదు, అలానే ఉంటుంది అది.
మంచిగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఈ చేను నాటి ఎన్ని రోజులు అవుతుంది?
3 నెలలు అవుతుంది. 3 నెలలకు పంట వస్తుంది.
3 నెలలకు పంట.
పంట మేము ఏం లేదు, 111 మందులు ఎక్కించినాం.
ఏం వెరైటీ వేసారు మీరు? విత్తనం వెరైటీ
ఇత్తనము ఈ సావుని సావు
సాహో. ఇక్కడ చూస్తే చూడండి ఒకసారి, ఎండాకాలం నుంచి ఇప్పుడు వర్షాకాలం మనం ఇప్పుడిప్పుడే అరుగులు పెడుతున్నాం కాబట్టి ఒకసారి అసలు సైజు రాదని చెప్పిర్రు. కాకపోతే ఇక్కడ చూస్తే అద్భుతమైన సైజ్ అయితే కనిపిస్తుంది మనకు. చాలా మంది సాహో విత్తనాలు కొన్ని రావంటారు, కాకపోతే ఇది పర్లేదు చూడండి, మైలకాయలు చాలా బాగున్నాయి. ఇంకా ఇప్పటి వరకు తెంపిర్రా లేకుంటే ఇది తెంపలే?
తెంపలే ఇప్పుడు తెంపాలి, ఒక 2 రోజులు తెంపుతాం.
ఇవాళ రేపు అయితే ఇప్పుడు కూడా మార్కెట్లో జర రేట్లు పర్లేదు, మెల్లమెల్ల పెరుగుతుంది.
రేట్లు ధర వచ్చినాయి కొంచెం మెల్లమెల్లగా 4, 4.50, 5 కాడికి వస్తుంది.
అయితే ఇప్పుడు ఈ సుత్తిలి దాంతోపాటు ఈ కర్రలు పాతుకోవడం, మల్చింగ్ వేసుకోవడం, ఎరువు వేసుకోవడం, మొత్తానికి మీకు ఎంత ఖర్చు వస్తుంది?
ఎకరాకు మొత్తం అన్నీ కలుపుకొని ఎకరాకు 2 లక్షలు ఖర్చు వచ్చింది.
ఎకరాకి 2 లక్షలు.
2 లక్షలు.
ఇప్పుడు మీరు మొత్తం ఒక 3 ఎకరాల కంటే ఎక్కువనే పండిస్తున్నారు. మొత్తం ఎంత వచ్చింది మాకు అక్కడ?
మాకు ఇప్పుడు 4,00,000 50,000 ఖర్చు వచ్చింది మాకు.
చేంజెస్ అంటే ఒక ఎకరం ఎకరం వేస్తే ఎక్కువ వస్తుంది.
ఎకరం ఎక్కువ వస్తుంది.
కాకపోతే ఎకరం ఎకరం పెంచుకుంటుంటే జర తగ్గించే అవకాశం ఉంటుంది.
పెంచుకుంటూ వస్తే తగ్గు ఖర్చు వచ్చింది.
అయితే నాకు తెలిసి స్టేకింగ్ చేయాలంటే ఒక వరుసకి ఎంతమంది పడతారు, ఎంతమంది చేసేస్తారు? ఒక రోజుకి ఎన్ని వరుసలు చేస్తారు?
ఇవి కట్టడమా?
కట్టడం
కట్టడం ఒక రోజు ఇద్దరు మనుషులు ఒకటే లైన్ వెళ్తారు.
ఒకటే లైన్, ఈ ఒకటే లైన్ కట్టడానికి ఒక రోజు టైం పడుతుంది ఇద్దరికి.
ఒకటే లైన్ ఇద్దరు మనుషులు.
అట్లా మనకు కూలీ ఖర్చులు కూడా ఎక్కువ పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఖాళీల చాలా పెరుగుతాయి కూలీల ఖర్చులు. మనిషికి 400.
అయితే ఎండాకాలంలో ఇది వేసినాం కాబట్టి ఎండకి తట్టుకోవడానికి ఏమైనా సప్లిమెంట్ వేసిర్రా, డ్రిప్పర్లో ఏమి చేసిరా, లేకుంటే చెట్ల దగ్గర మీరు
డ్రిప్పుతోనే ఎక్కించినాం.
డ్రిప్ తోటి ఎక్కించారు?
డ్రిప్తోనే మందులు డ్రిప్పుతోనే ఎక్కించాం.
నారు పోసిర్రా లేకుంటే నర్సరీ నుంచి?
నర్సరీలో తెచ్చినాం.
ఒక నారు ఎంత పడ్డది మీకు?
నర్సరీలో తెచ్చినాం. నారు ఇది 1 రూపాయి పడింది.
రూపాయికి ఒక నారు పడ్డది.
రూపాయికి ఒక మొక్క.
అంటే మన ఎకరానికి స్టేకింగ్ చేసుకోవడానికి అక్కడ ఇక్కడ రెండు సైడ్లు వేసుకుంటాం కదా.
అంటే మేము ఎట్లా చేసినాం దీనికంటే, ఈ ఒక్కొక్కటి నాటలేదు. ఈ ఎండుకాలము ఒకటి పోతుందని రెండు రెండు నాటినాం.
రెండు రెండు నాటిర్రు.
ఆ సైడ్ రెండు, ఈ సైడ్ రెండు. ఒక ఎకరానికి 20,000 మొక్క పట్టింది.
20,000 మొక్కలు అంటే మనం నారుకే 20,000 పోయింది.
మొక్క పట్టింది. ఒక ఎకరానికి ఒక 20,000 నారుకి 20,000 పోయినాయి.
అంటే ఇంతకుముందు మీరు అక్కడ వేసినట్టున్నారు, కాకపోతే రేట్లు లేవు. కాకపోతే ఖాతా ఎట్లా వచ్చింది? మంచిగా వచ్చింది.
ఖాతా మంచిగా వచ్చింది కానీ రేటు తగ్గలేదు. మాల్ మంచిగా అంతా సావని.
అది కూడా మొత్తం సాహోనేనా? అంటే పర్లేదు. అంటే నార్మల్గా భూమి మీద
దానికి దీనికి ఒక 20 రోజులు పొరపాట్ల పెట్టినాం.
అరే లేటుగా పెట్టు.
అంతే రేటు కొంచెం. అది 20 రోజులు ముందు వేసినాం, ఇది 20 రోజులు వెనక వేసినాం. అది ఇప్పుడేమో తగ్గుతున్నది, ఇదేమో వస్తున్నది.
ఇప్పుడు వస్తుంది ఇది. జర లేతగా కనిపిస్తుంది. ఈ చెట్లు అయితే పచ్చగా కనిపిస్తున్నాయి, మంచిగా పెరుగుతున్నాయి.
అదే
అవి కొద్దిగా కాసి 2-3 ఖాతాలు వెళ్ళిన తర్వాత చెట్టు కూడా డల్ అవుతుంది.
అది ఇప్పటికీ దాన్ని 14 కటింగ్ చేసింది.
14 కటింగ్లు.
15 కటింగ్
ఇది అసలు ఇంకా కాలేదు, రేపు ఎల్లుండి స్టార్ట్ చేస్తారు.
ఇంకా కాలే, ఇది కటింగ్ రాలే. స్టార్ట్ చేస్తాం.
అయితే నార్మల్గా భూమి మీద పండించే దానికి దీనికి తేడా అయింది, ఏమైనా రోగాలు కానీ అవి ఏమైనా వస్తాయా?
రోగాలు వస్తాయి. భూమి మీద పండేదానికి దీనికి తేడా ఉంటుంది. పంట దిగుబడి ఎక్కువ వస్తుంది, దీంట్లో బాగా వస్తుంది, దాంట్లో రాదు.
అవును
ఆడ వర్షాలు పడి ఖరాబ్ అయిపోతాయి.
అవును.
ఇదేమో ఒక్క కాయ ఖరాబ్ కాదు, మిస్టేక్ ఇలా ఒక్క ఖరాబ్ కాదు.
ఒక్క కాయ కాదు, మొత్తం పైన ఉంటాయి కాబట్టి మంచిగా తెంపుతాం మనం.
పైన ఉంటుంది, నువ్వు ఎంత వర్షం పడ్డా ఏం కాదు.
ఇంత వర్షం పడ్డా ఏం కాదు, మంచి అటక్కడిక్కడ వెళ్ళిపోతుంది మంచిగా. నీళ్ళు ఎన్ని రోజులకు ఇడిచిపెట్టారు అంటే ఎండాకాలంలో?
మేము రోజు ఎండకాలం 3 గంటలు పెట్టేది, 3 గంటలు పెట్టేది ఎకరకు.
రోజు 3 గంటలు. 3 గంటలు అంటే సరిపోతుంది అది. అయితే ఎండాకాలంలో మనకు మెయిన్గా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ముడతలు ఎక్కువ వస్తున్నాయి కదా.
ముడతలు, ఈ ముడత రోగము కొంచెం అగ్గి తెగులు, ఇగో ఇది బూడిద రోగం, ఇగో ఇది వస్తుంటుంది. ఇది మందులు కొట్టినాం, కంట్రోల్ అయింది, మళ్ళీ కొట్టాలి.
ఆహా. బూడిద రోగం, అగ్గి తెగులు, ముడత రోగం, ఈ మూడు అయితే ఎక్కువ సతాయిస్తాయి.
ముడత రోగం ఎక్కువ సెట్ అయిపోయింది.
ఇక్కడ ఇంకా ఇక జర ఇట్లుంటుండే మొత్తం ముదిరిపోయింది.
అది కొట్టినందుకే సాపు వచ్చింది చూడు, అది సాపు వచ్చింది.
కొట్టంగా కొట్టంగా ఇట్లా మంచి స్టాప్ అవుతుంది. జర దీనిలోనే మనకు ఎక్కువ ఖర్చులు వస్తాయి.
మందులు వారానికి 10 రోజులకు ఒకసారి కంపల్సరీ కొట్టాలి.
ఇంకా పచ్చ
డ్రిప్పున మాత్రము 4 రోజులకు ఒకసారి మందులు ఎక్కియాలి.
సప్లిమెంట్ వేస్తూనే 4 రోజులకు ఒకసారి, లేకుంటే చెట్టు కనిపిస్తుంది మనకి డల్ అయిందని, మొత్తం ఆకులు ముడత ముడత కనిపిస్తాయి.
వేస్తాం 4 రోజులకు డల్ అయింది. అది ఎక్కిస్తేనే చెట్టు పచ్చకు వస్తుంది.
మనం పైనుంచి వేయలేం కాబట్టి మొత్తం ఎక్కిస్తూ ఉండాలన్నమాట.
ఎక్కిస్తూ ఉండాలి.
అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు కనిపిస్తుంది కదా తోట, ఇప్పుడు మొదటిసారి మీరు కటింగ్ తీస్తే ఎన్ని బాక్సులు వెళ్ళే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ఫస్ట్ కోపులు తక్కువ కానీ సెకండ్ కోపులో వెళ్తాయి. ఇందులో 70-80 బాక్సులు వెళ్ళాలి.
70-80 బాక్సులు. అంటే మొదటిసారి తెంపిన ఒక 20, 15, 20 బాక్సులు అంతే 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 అంటే
నిన్న తక్కువ ఉంది కదా పండు, ఈ కాయత మాయ వరకు మనకు ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇవేమో తక్కువలో ఉన్నాయి కదా, ఈ కాయలు ఎక్కువ ఉన్నాయి కదా,
అవునవును అవునవును. ఈ కాయల తర్వాత వచ్చిన కాపు మంచిగా ఆగింది.
మంచిగా వస్తుంది అది.
అంటే మొదటిసారిగా ఎండాకాలంలో కాపు అయితే ఆగదు కొద్దిగా.
ఆగదు,
ఇప్పుడు వస్తున్న కాత ఈ పూత మంచిగా ఆగితే దాని తర్వాత ఎక్కువ కటింగ్ అవుతుంది.
ఎక్కువ
ఈ విధంగా వస్తుంది. కాకపోతే ఎకరానికి 2 లక్షల వరకు ఖర్చు వస్తుంది.
ఖర్చు.
మళ్ళా భూమి మీద పండించడానికైతే ఏమైనా రోగాలు వచ్చినా లేకుంటే బాగా వర్షం వచ్చినా
ఆ భూమి మీద పండించినా నువ్వు రోగ కలుపు వస్తుంది, మళ్ళీ మనం ఏం గడ్డి వస్తుంది, అంత వర్షం పడి ఖరాబ్ అయిపోతుంది.
అవును,
నువ్వు మందులు కొట్టినా రాదు, నువ్వు ఏది చేసినా రాదు.
బూజు వస్తుంది. బూజు వస్తే మొత్తం గొల గొల మొత్తమే పోతుంది.
అట్లా అంతా షార్ట్ అయినట్టు అయిపోతాయి,
మొత్తం అన్నిటికీ పాకి ఖరాబ్ అవుతాయి ఎక్కువగా.
ఖరాబ్ అవుతాయి. దీన్ని మొత్తం మీద మనం టమాటా ఖరాబ్ కాకుండా ఇదే స్టేకింగే మంచిది,
స్టేకింగ్ విధానం పండించడం చాలా మంచిది.
మంచిది, ఖర్చు ఎక్కువ ఉంటుంది,
కాకపోతే కొద్దిగా ఖర్చు ఎక్కువ ఉంటుంది. కానీ రేట్లు మంచిగా ఉంటే మనం పెట్టిన
మంచిగా ఉంటుంది.
దానికంటే మంచిగా.
మనం పెట్టిన విధంగా మనకి మంచి మిగులు పడతాయి కూడా, రేట్ వస్తాయి. రేట్ రాకపోతే పెట్టిన దానికే వస్తాయి.
అయితే ఈ పంట అయితే ఇప్పుడు తక్కువ ఉంది కాబట్టి మనం అంచనా వేయలేం. కాకపోతే నార్మల్గా మంచి కాసి వర్షాకాలంలో మొత్తం చివరి వరకు ఎన్ని కటింగ్లు వచ్చినా మనకు ఎన్ని టన్నులు వచ్చే అవకాశం ఉంటుంది?
టన్నులు అంటే చూడతాము మనము ఒక్కొక్కసారి 50 బాక్సులు దింపవచ్చు, 60 దింపవచ్చు,
అట్లా పెరిగేదాని విధానం బట్టి చెప్పాము, కానీ అంచనా వేయలేము, అంచనా వేయలేము.
పెరిగేదాన్ని బట్టి ఉంటుంది. వేయలేను నేను. మేము కూడా ఫస్ట్ ఇప్పుడు మొదటిసారి
మొదటిసారి వేస్తురా? అయితే మీరు ఎలా తెలుసుకురు ఈ విషయాలు మొత్తం?
ఎలా తెలుసుకునే ఖాళీ ఆ ఫోన్లలో చూసి తెలుసుకొని చేసినాం అంతే.
అంటే ఇంత ఖర్చు వస్తుందని.
ఇక ఎంత ఖర్చు అని ఖర్చు భరించుకుంటానా కానీ పని అయితే అలానే చూసిన
మీరు ఒక్కరే చేస్తారా మొత్తం ఇది?
నేను ఒక్కనే.
ఒక్కరే మొత్తం చూసుకోవడం, ఇది చేసుకోవడం చాలా ఎక్కువ టైం పడుతుంది. అయితే మొత్తానికి అయితే చూసురు కదా. సో కట్టడం మొదటిసారిగా మనం నారు మాత్రం రెండు రెండు నారు వేసుకుంటే బెటర్ అనమాట. ఒకటి చనిపోయినా ఎండుకాలంలో, వర్షాకాలంలో అయితే ఏం కాదు, చలికాలంలో అయితే ఇంకా ఏం కాదు, మంచిగా వస్తాయి.
ఇది ఎండాకాలం
పెరిగే క్రమంలో పూత దశ ఎప్పుడైతే చేరుకుంటుందో అప్పుడు మనం స్టేకింగ్ చేసేటప్పుడు ఆ కర్రలకి అక్కడ ఇక్కడ మనం కట్టుకునే ఈ ప్లాస్టిక్ వైర్ ఉంది కదా, సో దీనికి కట్టి ఫస్ట్ పురి కోసం కట్టేయాలి. దాని తర్వాత పెరిగే క్రమంలో పైగా చెట్టు ఇక ఆకుతోనే చేరిపోతాయి కాబట్టి మీదికి ఇక్కడ ఇట్లా గుంజి కట్టేస్తే వచ్చేస్తాయి అనమాట.
మీది వైర్ కట్టాలి.
సో ఇక్కడ కూడా మన రైతు కూలీలు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు స్టేకింగ్ చేస్తుర్రు. ఏ విధంగా చేస్తుర్రో ఒకసారి చూపిస్తాం రండి. సో ఈ విధంగా పురికోసతోటి ఇక సెకండ్ టైం కట్టేటప్పుడు ఈ విధంగా బయటికి వచ్చినా కూడా ఇక్కడ నుంచి స్టేకింగ్ చేసి పైని కట్టేస్తారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తా, ఇక్కడ మన వాళ్ళు కడుతురు కదా, ఒకసారి చూపియండి. <laughs> ఎట్లా కడతావో చూపి అక్క, అంతే.
ఇంకా ఈ విధంగా ఉన్న చేన్ని దాని తర్వాత కట్టేస్తే పైకి వచ్చేసాయి. ఈ కాయలు భూమికి టచ్ కాకుండా ఉంటే బూజు కానీ శిలీంధ్రాలు కానీ ఇటువంటి ఏ అటాక్ కాకుండా పూర్తిగా మనకు క్రాపింగ్ చివరి వరకు మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయడం చాలా బెటర్ అన్నమాట. సో అందుకే దీనిలో కొద్దిగా ఖర్చు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. అండ్ మనం వేసుకున్న పంట కూడా పూర్తిగా మనకు చేతికి వచ్చే అవకాశాలు ఉంటాయి. మనం దీనిలో మనం చేసుకోవాల్సిన పని ఏంటంటే మంచి విత్తనం ఎంపిక చేసుకోవడం, దాంతోపాటు ఎప్పటికప్పుడు చూస్తూ స్టేకింగ్ చేయడం, దాంతోపాటు కలుపు తీయడం, ఏమైనా పూత రాలిపోవడం కానీ లేకుంటే పిందె సైజు రాకపోవడం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే సప్లిమెంట్ ఏమైనా ఉంటే అవి చూస్తూ మనం స్ప్రే చేసుకోవడం ఒకటి చేస్తుంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే సెకండ్ టైం ఈ విధంగా కట్టేస్తారనమాట రెండోసారి. సో ఇవి చూస్తే ఇవి చాలా గట్టిగా ఉన్నాయి నార్మల్ పురి కోస కంటే. సో ఇది వీడియో మొత్తం పూర్తిగా. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఇలాంటి అప్డేట్ ఏమైనా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి Village life Naturalకి. Thank you.